నీవు మారు మనసు పొందితేనే సరి. ఏం చెయ్యాలో చెప్తున్నాడు, చెయ్యకపోతే ఏమవుతుందో కూడా చెప్తున్నాడు. ఒక హెచ్చరిక కూడా ఖచ్చితంగా ఉంది. మారు మనస్సు పొందుతావా? సరే. నువ్వు ఎక్కడ తప్పిపోయావో చెప్తూ ఉన్నాడు. ఆ తప్పిపోయినది సరి చేసుకున్నావా? సరి. లేకపోతే నీ దగ్గరికి వచ్చి నేను వస్తాను, నీ దగ్గరికి వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. దీపస్తంభాన్ని తీసివేస్తానంటున్నాడు. దీపస్తంభం అంటే సంఘము అని అనుకున్నాం కదండి. సేవకుడికి మాట్లాడుతున్న సేవకునికి రాస్తున్న ఉత్తరాలు. దీపస్తంభాన్నే తీసేస్తానంటున్నాడు ఆయన. ఆ వెలుగునే తీసేస్తానంటున్నాడు ఆయన. ఆ అభిషేకాన్నే తీసేస్తానంటున్నాడు ఆయన. ఏమైపోతుంది? వెలుగు లేకపోతే, సంఘం లేకపోతే, అభిషేకం లేకపోతే ఒక సేవకుడు ఏమైపోతాడు? చీకట్లోకి చీకట్లోకి త్రోసివేయబడతాడు. చీకటి జీవితమే కదండి, నిత్య నరకమే. ఒక విశ్వాసితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న ఆ వెలుగు, నీలో ఉన్న దేవుని ప్రేమ ఒకవేళ నువ్వు సరి చేసుకోకపోతే ఆ వెలుగు తీసివేయబడుతుంది. వెలుగులో లేని జీవితం ఎలా ఉంటుందో మనకు తెలుసు. గడిచిన దినాలలో క్రీస్తు వారిని అంగీకరించినప్పుడు మన జీవితం ఏంటో మనకు ఖచ్చితంగా తెలుసు. తీసివేయడానికి కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. అలాంటి ప్రేమ లేకపోతే, మొదటి దినాలలో ఉన్న ఆ ప్రేమ లేకపోతే దీపస్తంభాన్ని, వెలుగును, అభిషేకాన్ని, వాక్యాన్ని తీసివేస్తాను అని అంటున్నాడు.